హాయ్ అండి, అందరికి నమస్తే. షార్ట్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. బావ శారీ మీద ఫొటోస్ దించు అంటే నేను కూడా దిగుతా అని మా ఆయన బట్టలు ఎతికేది ఎతుకుతాండు. మేమైతే photo shootకి అయితే రెడీ అయినాం. ఎప్పుడు లోకల్లోనే దిగుడైతుందని ఇప్పుడైతే మాకు దగ్గరలో ఉన్న మేడారంకి అయితే వచ్చేసినాం. మేడారం అంటే సమ్మక్క సారక్క మేడారం కాదండోయ్, మాకు దగ్గర ఒక మేడారం ఉంటుంది. ఇక మాకు దగ్గరలో అంటే ఈ మేడారంలోని లొకేషన్ బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ ఒక పార్క్ ఉంది, అక్కడనైతే ఫొటోస్ అయితే మంచిగా వస్తాయి. అందుకే మేమైతే ఇక్కడికి వచ్చినాం. ఈ లొకేషన్ మొత్తం వచ్చేసి గ్రీనరీతో మంచిగా నిండిపోయింది, చాలా బాగుంది కదా. మమ్మల్ని అయితే ఒక చిన్నోడు చూసి అయితే గుర్తుపట్టిండు. నా పేరేం పేరంటే లక్ష్మి అని కూడా చెప్తుండు. ఇక్కడ ఒక గ్రౌండ్ కూడా ఉంది, అక్కడ పిల్లలు అయితే క్రికెట్ ఆడుకుంటున్నారు. నా శారీ photo shoot చేయండి అని అంటే మా ఆయన photo shoot చేస్తాడు. నాకు అప్పుడే అర్థమైంది, మా ఆయన ఫొటోస్ దిగుడు మొదలు పెట్టిండంటే ఇక నన్ను అయితే దిగనీయడు. ఇక లాస్ట్కి అయితే photo shoot complete చేసుకొని రిటర్న్లో రాగానైతే మార్కెట్లో ఆగి మేమైతే కూరగాయలు అయితే తీసుకున్నాం. మా ఆయనకు పానీపూరి తినాలనిపించిందని అక్కడికైతే తీసుకెళ్ళిండు. నిజం చెప్పాలంటే అమ్మాయిలకు పానీపూరి అంటే చాలా ఇష్టం ఉంటుంది అని అంటారు కదా, నాకైతే పానీపూరి అంటే అస్సలు నచ్చది. చిన్నప్పటి నుంచి రెండు సార్లనో మూడు సార్లనో తిన్నా, అది కూడా బలవంతంగానే తిన్నా. ఇప్పుడు మా ఆయన కోసం తింటున్నా. తినడానికైతే ఒప్పుకున్నా కానీ తినంగా మాత్రం నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది. నాలాగా పానీపూరి నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి ఎవరు ఉండరు అనుకోండి, అందరూ మా ఆయనలాగానే పానీపూరి నచ్చిన వాళ్ళే ఉంటారు అనుకుని నేను అనుకుంటున్నా. పానీపూరి తినైతే మేము ఇంటికైతే బయలుదేరినాం.